నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. నేను మీ జేకే. మిత్రులారా, డబ్బు ఉంటే డబ్బు ఉంటే అజిత్ పవార్ మినిస్టర్ కూడా మీకు వెంటే ఉంటాడు. సునీల్ టిక్కే ఎన్సిపి ఎమ్మెల్యే కూడా తెల్లవార్లు పోలీస్ స్టేషన్ లో మూడు గంటలకే వస్తాడు. పదిహేడేళ్ల బాలుడు పూణేలో ఒక అత్యంత ఖరీదైన కారు, రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు ఖరీదు చేసే కారు, ఫోర్డ్ ఎఫెన్సియో కారు. ఆ కారుతో ఒక యువతీ యువకులు లేదా ఒక జంట సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఇద్దరు తెల్లవారుజాము మూడింటికి తమ భోజనాలు చేసి పని చూసుకొని వెళ్ళిపోతున్నారు ఇంటికి. వెళ్తుంటే సుమారు రెండు వందల కిలోమీటర్ల స్పీడుతో వచ్చి అతి వేగంగా వారి బండిని గుద్దేశాడు. వాళ్ళు ఇద్దరు కూడా, అనుష అనీష్ ఇద్దరు కూడా అక్కడికక్కడే దుర్మరణం పాలైపోయారు. ఇది సుమారు ఆ అమ్మాయి అనుష ఇరవై అడుగులు ఎత్తు ఎగిరి నేల మీద పడిందంట. ఎంత వేగంతో గుద్దితే అంత ప్రమాదం జరుగుతుంది. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది చాలా ఉన్నాయి, మీరు స్కిప్ చేయకుండా చూడండి, వీలైతే లైక్ చేయండి. అక్కడ ఆ బార్లో ఇంటర్మీడియట్ చదివి పాస్ అయ్యాడంట ఈ కుర్రాడు. ఈ కుర్రవాడు ఇంటర్మీడియట్ పాస్ అయ్యి ఎంజాయ్ చేయడానికి మే పంతొమ్మిదో పద్దెనిమిదో తారీఖున పబ్బులోకి వెళ్ళి తెల్లవార్లు నలభై ఎనిమిది వేలు రూపాయలు బిల్లు కట్టాడు ఒక బార్లో. అక్కడ చాలలేదని తాగింది చాలలేదని మళ్ళా ఇంకొక బార్లోకి వెళ్ళి అక్కడ కొంత అమౌంట్ తాగి బిల్లు కట్టాడు. ఇదంతా గుర్తున్నది కుర్రోడికి, కానీ అక్కడ ఏం జరిగిందో ఆయన గుర్తులేదు. ఈ అయ్యగారిని ఎప్పుడైతే గుద్దారో మన విజయవాడ లాగా ఖాళీగా ఉండదు. పూణే అంటే చాలా రష్ గా ఉంటుంది, ఎడ్యుకేటర్స్ ఎక్కువ ఉంటారు, చాలా బాధ్యతగా ఉంటారు. ఇది మహారాష్ట్రకు చెందినది పూణే. మహారాష్ట్ర మినిస్టర్ హఠాహుటిగా పోలీస్ స్టేషన్కే వచ్చేశాడు. అక్కడ సునీల్ టింగే అనే ఎన్సిపి పార్టీ ఎమ్మెల్యే ఆయన కూడా పోలీస్ స్టేషన్కి వచ్చాడు. పోలీస్ స్టేషన్ లో ఏసీపీ లేడు సీట్లో. ఆ టైంలో జనరల్ గా ఉండరు కదా ఏసీపీలు, పెద్ద ఆఫీసర్లు. ఇంటికి వెళ్ళిపోయారు. ఐదారు ఏసీపీ వచ్చేటప్పటికి ఈ యాక్సిడెంట్ చేసిన యువకుడు ఏసీపీ కుర్చీలో డైరెక్ట్ గా కూర్చొని ఉన్నాడు, కాలు మీద కాలేసుకొని. ఏసీపీ చూసి దంగైపోయాడు. అయితే మన విలేకరులు ఉన్నారు కదా, ఆ విలేకరులు ఈ యాక్సిడెంట్ జరిగిన హఠాహుటిగా క్రైమ్ విలేకరులు ఆ స్టేషన్ కి వెళ్ళడంతో ఆ స్టేషన్ లో ఈ కుర్రాడు కూర్చోవడం, ఆ ఏసీపీ రావడం, ఇవన్నీ చూడడం. అదే టైంలో ఆ టైంలో కూడా పిజ్జా వాళ్ళు ఏడు పిజ్జాలు తెచ్చి ఆ పిల్లోడికి ఇవ్వడం, ఏసీపీ సీట్ లో కూర్చొని ఆ పిజ్జా తినటం, ఇదంతా డబ్బు ఉంటే ఏదైనా జరుగుద్ది. గతంలో రేసింగ్ లో ప్రముఖ లాయర్ కుమార్ కొడుకులు విజయవాడ జరిగినాయి, క్షమించాలి. మన బోండా ఉమా కొడుకు కూడా అతి వేగంగా వెళ్ళి యాక్సిడెంట్ చేశారు తెలంగాణ స్టేట్ లో. ఇవన్నీ మామూలు అయిపోతుంది, డబ్బు ఉంటే ఏదైనా చేయొచ్చు. అందుకని ఇవాళ డబ్బు కోసం ఎంతకైనా దిగజారిపోతున్నారు పబ్లిక్. కాబట్టి డబ్బు మీరు ఏమి మిమ్మల్ని కాపాడదు. ఈ ఇదంతా ఉదంతం వింటే మీకే అర్థమవుతుంది, డబ్బు ఉన్నా కేసుని తప్పించుకోలేరు మీరు. సరే, ఇదంతా పక్కన పెడదాం. వచ్చి చూడగా ఇదంతా జరిగేటప్పటికి కమిషనరు హాస్పిటల్ తీసుకెళ్లారు. ఫస్ట్ ఆ అబ్బాయి యొక్క బ్లడ్ రిపోర్ట్ తీయాలి, తర్వాత ఆ అబ్బాయి యొక్క మైండ్ పొజిషన్ ఎలా ఉందో తీయాలి. ఈ రెండు టెస్టులు చేయాలి ఫస్ట్. అయితే కాలయాపన చేసి తొమ్మిదిన్నరకి తీసుకెళ్ళని పదకొండున్నర వరకు పోలీసులు బ్లడ్ శాంపుల్, డాక్టర్లు బ్లడ్ శాంపుల్ తీయలేదు, పోలీసులు కూడా తీయనివ్వలేదు. సరే, అప్పటికి ఎందుకు తీయలేదు ఇంత లేటుగా అంటే ఆల్కహాల్ శాతం బాడీలో తగ్గుతుంది అని చెప్పి తీయలేదు. అక్కడ ప్రధాన డాక్టర్లకి తండ్రి, ఈ కుర్రాడు తండ్రి పూణేలో ప్రముఖ రియల్ ఎస్టేటు, కోట్ల కోట్లు పలుకుతుంది డబ్బు.
రియలైజ్ చేయడం చేయడంతో మినిస్టర్లు కానీ రాజకీయవేత్తలు కానీ అందరూ కూడా ఈయనకి బాగా పరిచయాలు, లింకులు ఉన్నాయి. అయితే హఠాహుటిగా సునీల్ టింగే ఎమ్మెల్యే అక్కడ డాక్టర్తో మాట్లాడి, ఆ డాక్టర్ పేరు అజయ్ మల్హోత్రా, ఆ డాక్టర్కి పోస్టింగ్ ఇప్పించింది కూడా సునీల్ టింగే. అయితే ఆ డాక్టర్ ఆ డాక్టరు సునీల్ టింగే మీద లవ్తో, ప్రేమతో, అభిమానంతో, ఎక్స్ వై జెడ్ తో యాభై లక్షల రూపాయలు ఈ తండ్రి, ఈ కుర్రవాడి తండ్రి హాస్పిటల్లో విదజల్లాడు. జల్లేటప్పటికి బ్లడ్ తీసి శాంపుల్ తీసి ఆ శాంపుల్లో ఇంకా ఆల్కహాల్ శాతం ఉందని చెప్పి అది తీసి డస్ట్బిన్ లో పడేశాడు. పడేసి మళ్ళా వాళ్ళ మదర్ ని తీసి పిలిచి వాళ్ళ మదర్ యొక్క బ్లడ్ శివాని అగ్రవాల్ బ్లడ్ తీసి ఆ బ్లడ్ ని శాం ఈ అజయ్ అజయ్ అగ్రవాల్ కి అంటించాడు. అంటించి పంపిస్తే అది చెక్ చేయగా ఇది లేడీ బ్లడ్ అని చెప్పి తేల్చి దానికి కేసు కింద డాక్టర్లు ఇద్దరిని సస్పెండ్ చేశారు. అదొక కేసు. తండ్రి జూనియర్ జూనియర్ కి తర్వాత చెప్తా. ఇది జడ్జి కోర్టుకి తీసుకెళ్తే జడ్జి పదిహేను ఎమ్మటే పదిహేను వేలు జరిమానాతో బెయిల్ ఇచ్చేసాడు పంతొమ్మిదో తారీఖున జడ్జి గారు, జూనియర్ సివిల్ కోర్ట్ జడ్జి ఎమ్మటే బెయిల్ ఇచ్చేశారు. విత్ ఇన్ డేస్ డబ్బు మహిమ. సరే, ఇది కూడా పక్కన. జడ్జిమెంట్ ఏమి ఇచ్చారు అంటే నెల రోజుల పాటు పోలీసులతో ఉండాలి, వాళ్ళు చేసే డ్యూటీ నువ్వు కూడా చెయ్యాలి, వాళ్ళు ఇలాంటి ఇన్సిడెంట్ జరిగితే వాళ్ళు ఏం తీసుకుంటారు జాగ్రత్తలు నువ్వు తీసుకోవాలి అని చెప్పి. అయితే వీళ్ళు ఇద్దరు కూడా చనిపోయిన ఇద్దరు కూడా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కావడంతో అక్కడ కొలీగ్స్ వాళ్ళందరూ కూడా వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళందరూ కూడా హడావుడి చేయడంతో కేసు రీఓపెన్ చేశారు. కేసు రీఓపెన్ చేసి జూనియర్ వ్యక్తికి కారు, అంత ఖరీదు గల కారు, అదే కాకుండా జూనియర్ వ్యక్తికి డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా కారు ఇచ్చినందుకు అతన్ని తండ్రిని అరెస్ట్ చేసేశారు. తండ్రి సినిమా పక్కీలో వెరైటీగా బాంబేకి ఒక కారు, గోవా ఒక కారు పంపించాడు. అనుకోని పరిస్థితుల్లో మొబైల్ ట్రాకింగ్ తో ఉన్న వాళ్ళ ఫ్రెండ్ ఫోను ట్రాకింగ్ చేసి ఏంటి ఆఖరికి సిమ్ కూడా మార్చేశాడు, కొత్త సిమ్ వేసుకున్నాడు. అయినా సరే దొరక దొరికి దొరకను అనుకోని అంతా సినిమా పక్కి. మరి సినిమాలు బాగా చూస్తారో లేదా సినిమా వాళ్ళు కూడా ఫ్రెండ్స్ ఉన్నారో మరి తెలీదు. సరే, మన పోలీసులు ట్రాక్ చేసి పట్టుకున్నారు. పట్టుకొని పూణే తీసుకొచ్చారు. ఎర్రవాడ పోలీస్ స్టేషన్ లో తీసుకొచ్చి కూర్చోబెట్టారు. ఆ అమ్మని కూడా అరెస్ట్ చేశారు. ఆ అమ్మ దొంగ రక్తం శాంపుల్ ఇచ్చిందని చెప్పి అదొక కేసు. వాళ్ళమ్మ డ్రైవరు వాళ్ళ తాత, ఈ యాక్సిడెంట్ చేసిన కుర్రోడు తాత డ్రైవర్ని తీసుకెళ్లి ఇంట్లో నిర్బంధించేసి భార్యను భర్తను ఇద్దరిని, డ్రైవర్ని డ్రైవర్ భార్యని నిర్బంధించేసి కేసు ఒప్పుకోండి మీరిద్దరు, లేకపోతే మిమ్మల్ని వదలను బయటికి అని గదిలో పెట్టి తాళం వేసేసారు. వాళ్ళ తాతను కూడా మూసేశారు కేసు. ఎట్టకేలకు మళ్ళా కేసు రీఓపెన్ అయ్యి ఎటువంటి పరిస్థితుల్లో కేసు వదిలే ప్రసక్తి లేదని జూన్ ఐదో తారీఖు వరకు ఆ కుర్రవాణ్ణి ఆ బోస్టన్ స్కూల్ ఉంటది కదా, ఈ ఇలాంటి చిన్న కార్యక్రమాలు చిన్న వయసు అంటే మిడిల్ ఏజ్ టీనేజ్ లో ఉన్న వాళ్ళు తప్పులు చేసిన వాళ్ళని అక్కడ తీసుకెళ్లి వేసేశారు. అంటే ఎటు పారిపోకుండా వాళ్ళ పరిరక్షణలో ఉంటారని చెప్పి అక్కడ అరెస్ట్ చేశారు. సరే, ఇదంతా బాగానే ఉంది. అక్కడ ఉన్న సీఎం, అసిస్టెంట్ సీఎం అంటే జూనియర్ సీఎం, మన ఏంటి ఏమంటారు ఆయన్ని, అసిస్టెంట్ సీఎం, అడిషనల్ సీఎం, ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఈ కేసు వదిలిపెట్టేది లేదు, ఈ కేసుని జాగ్రత్తగా తీసుకోవాలి, కంపల్సరీ దీని మీద యాక్షన్ తీసుకుంటాం అని చెప్పి చెప్తున్నారు. చచ్చిపోయిన ఇద్దరు అమ్మాయి అబ్బాయి, వీరిద్దరి సంబంధాలు ఏమిటి అని అడుగుతున్నారట పోలీసులు. అసలు వాళ్ళిద్దరి సంబంధాలతో మీకేం పని? అలా మామయ్య వచ్చాడు, వస్తే ఆయన కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. వాళ్ళిద్దరి సంబంధం ఏంటి, వాళ్ళిద్దరు ఆ టైంలో బండికి మీద ఎందుకు వెళ్తున్నారు, చచ్చిపోయారు అని బాధపడుతుంటే కొలీగ్స్ వాళ్ళందరూ కూడా ఈ పోలీసులు ఫింగర్ ప్రశ్నలు వేస్తున్నారు. డబ్బు పెట్టి వెదజల్లి కోట్ల రూపాయలు ఒక రాత్రి దరిదాపు కోటి కోటిన్నర రూపాయలు ఖర్చు పెట్టి బయటకు తీసుకొద్దాం కొడుకుని అని ప్రయత్నం చేశాడు. కానీ ఆ ప్రయత్నాలన్నీ చెడిపోయినాయి. ఇప్పుడు ఈ హత్య అని ఈ కేసుని పెద్దవాళ్ల కింద పరిగణించి ఈయనకి పదిహేను సంవత్సరాలు జైలు వేయాలి, త్రీ not four section కింద వెయ్యాలి. మానభంగం గాని అత్యాచారాలు అలాంటివి ఏమైనా చేస్తే ఇలాంటి శిక్ష వేస్తారు. కానీ ఇద్దరిని దుర్మరణం పాలు చేసిన ఇంత కిరాతకంగా రెండు వందల కిలోమీటర్ల స్పీడ్తో సిటీలో వెళ్ళడం వేగంగా, దాన్ని బట్టి ఈ అబ్బాయికి శిక్ష వేయొచ్చు. ఆ సమాధానాలు వాళ్ళని పోలీసులు అడిగితే నాకేమీ గుర్తులేదు, నాకేమీ తెలియదు. పోలీసులు అడిగితే యాక్సిడెంట్ చేసిన అబ్బాయిని నాకేమీ తెలియదు, నాకేం గుర్తులేదు. ఇదంతా ఇలా ఉంటే కేసులు జరుగుతూ ఉంటాయి, హడావుడి జరుగుతూ ఉంటది. కేసు డ్రాగాన్ అవగానే కొంచెం కళ్ళు కళ్ళు ప్రజలు కళ్ళు మరిపిస్తారు. మరిపించినాక కేసు యథావిధిగా తప్పించేస్తారు. మరి ఏం జరుగుతుందో చూడాలి. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. అతివేగం ప్రాణానికి నష్టం ఆలోచించి కనీసం డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఇవ్వమని, ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చే వరకు డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఇవ్వమని చెప్పి ఆర్టీఓ అధికారులు చెప్తున్నారు. ఆ కారుకి ఇంతవరకు మార్చి పంతొమ్మిదో తారీఖున వస్తే కారు మే ఇరవై పంతొమ్మిది ఇరవయో తారీఖు వరకు కూడా ఈ రోజుకు కూడా ఆ కారుకి ఇంతవరకు రిజిస్ట్రేషన్ చేయలే. రెండు కోట్ల యాభై లక్షల రూపాయల కారుకి పదిహేడు లక్షల పదిహేడు వేల రూపాయలు లేకపోతే పదిహేడు లక్ష డెబ్బై వేలు అవి రిజిస్ట్రేషన్ చేయకపోవడం గమనార్హం. కాబట్టి అంత లగ్జరీస్ట్ కారు ఏంటంటే వాడి ధైర్యం, ఇంత లగ్జరీస్ట్ కారు, దాంట్లో ఎయిర్ బెలూన్స్ ఉంటాయి, నాకేమీ కాదు, నేను ఎలాగైనా చేయొచ్చు అనే ధీమాలో వాడు చేసి ఉంటాడు అని. తస్మాత్ జాగ్రత్త, అతివేగం ప్రాణాన్ని తీస్తుంది. కాబట్టి మిత్రులారా, మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ యువత యువకుల ఆత్మశాంతి కోసం మీరు ఒక క్షణం మౌనం పాటించండి. Thank you for watching. Like చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. Thank you for watching. Thank you.